ఓకే,
అన్న నమస్తే అన్న, నా పేరు నవీను, మేము అడ్వాంటా కంపెనీ నుంచి వచ్చామన్న.
నమస్తే,
మీ పేరన్న?
నా పేరు పూర్ణచంద్రరావు, కొమ్మినేని వాడిపాలెం.
ఏ ఊరన్న మీది? మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
Nine zero one four double zero nine two double one.
Double one. ఈ ఇప్పుడు ఈ బెండ తోట ఉంది కదన్న, ఇది ఏ రకం వేశారు మీరు?
నేను అడ్వాంట్ ఎయిట్ ఫోర్ టూ వేసా,
అడ్వాంటా ఎనిమిది వందల నలభై రెండు వేశారు.
ఎనిమిది వందల నలభై రెండు.
ఎంత పొలంలో వేశారన్న మీరు?
ఎకరన్నర వేసా.
ఎకరంన్నరకి ఎన్ని కేజీలు నాటారన్న ఇతను?
ఎకరన్నరకి నేను తొమ్మిది కేజీలు నాటా.
తొమ్మిది కేజీలు నాటారు ఎకరంన్నరకి. ఇప్పుడు మనకి ఇది ఎన్నో కోత నడుస్తుంది అన్న ఈ తోట? ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇది కనపడేది పదమూడో కోత.
ఇది ప్రజెంట్ పదమూడో కోత.
ఎట్లా దిగుబడి వస్తుంది అన్న మీకు ఇప్పుడు ఈ రోజు కోతకు వస్తున్నారు కదా?
నాది ఎకరన్నర మీద పన్నెండు క్వింటాలు, పదకొండు క్వింటాలు, పదమూడు దాకా, పద్నాలుగు దాకా రీచ్ అయింది.
ఎకరంన్నరకి మనకి పద్నాలుగు క్వింటాల దాకా వస్తుంది దిగుబడి.
పద్నాలుగు క్వింటాల దాకా వస్తుంది.
మనకి కాయ మార్కెట్లో ఎట్లా పోతుంది అన్న?
మార్కెట్లో ఇది చాలా స్పీడ్ మార్కెట్. అన్ని ప్రోడక్ట్ కంటే ఈ ప్రోడక్ట్ రెండు రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుంటారు, ఎక్స్ట్రా పెట్టుకుంటారు.
రెండు రూపాయలు ఎక్స్ట్రా పెట్టి తీసుకుంటున్నారు. కాయ ఎట్లుందన్న? సన్నగా నాజుగ్గా,
సన్నగా నాజుగ్గా బాగుంటుంది. ఇప్పుడు మన కూలోళ్ళకైనా చట్టా చట్టా కొయ్యటానికి కూడా బాగా స్పీడ్గా బాగుంటుంది, తెంపడానికి కూడా బాగుంటుంది.
తెంపడానికి కూడా బాగుంది స్పీడ్గా. కాయ బరువు ఎట్లా దూకుతుందన్న?
బరువు కొంచెం వెయిట్ అయినా అన్నది కూడా నేను బస్తా ఆడ నేను మామూలుగా ఎక్కువ పెట్టినా కూడా అది కొంచెం పెట్టినా కూడా ఎక్కువ వచ్చేస్తుంది. ఎనభై రెండు ఎనభై మూడు కేజీలు వచ్చేస్తుంది బస్తా.
మనకి ఇప్పుడు ఇది ఎండాకాలం కదన్నా, ఈ మనకి తోటలో ఎక్కడన్నా తెల్లకాయలు రావడం అని అట్లా ఏమన్నా ఉందా?
అస్సలు అది తెల్లకాయలు అనేది వంకలు తిరగడం కానీ ఏది లేదు అసలు. విత్తనం మాత్రం నెంబర్ వన్.
విత్తనం నెంబర్ వన్.
నీకు నాలుగో కోత నుంచి మనకి కాయలు కూడా నీట్గా తొడలు ఇరగకుండా బాగా నీట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది కాయ.
ఇప్పుడు అందరు రైతులు వేసుకోవచ్చు అన్న ఇది?
ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా తీసుకోవచ్చు.
మీ తోట రైతులు చెప్తున్నారన్నా వేసుకోమని?
నా తోటి రైతులు నా నా చేను చూసి నా దాదాపు యాభై అరవై కేజీలు నాకు తెలిసిన రైతులు చెప్పాను వేసుకున్నారు. ఇంకా కింటా కావాలని రోజు అడుగుతున్నారు రైతులు.
విత్తనాలు మనకి ఎక్కడి నుంచి తెచ్చారన్న మీరు?
విత్తనాలు మన చిలకలూరిపేట అనంతలక్ష్మి జక్క రామకృష్ణ గారు వాళ్ళ దగ్గర తీసుకున్నాను.
చిలకలూరిపేట అనంతలక్ష్మి ట్రేడర్స్ నుంచి తీసుకొచ్చారు. ఓకే అన్న, ధన్యవాదాలు.
మంచిది.
డేట్ ఒకసారి చెప్పరండి.
ఈరోజు డేట్ ఎంత అన్న?
ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు.
ఓకే, thank you అన్న.